ఫ్రీ గిఫ్ట్ అనుకో.
Thank యూలే, కానీ నువ్వు ఫ్రీ గిఫ్ట్ ఇచ్చావంటే ఏదో తేడా కొడుతుంది.
కనపడలేదా?
పర్వర్ట్. ఏంటి?
ఎప్పుడూ నీ ముందు నిల్చునేవాణ్ణి, ఇవాళ నీ ఎదురుగా కాలు మీద కాలేసి కూర్చున్నాను. ఎందుకు?
కాళ్ళ నొప్ప, కీళ్ళ నొప్ప?
గుండెల్లో నొప్పి.
కార్డియాక్ అరెస్టేమో. నితీష్ బాబు కాల్ చేయి డాక్టర్కి.
కార్డియాక్ అరెస్ట్ కాదు, కరడుగట్టిన నేరస్తుడి అరెస్ట్.
ఇప్పుడు కాల్ చేయాలా వద్దా?
గొడ్డలి మర్చిపోతుందేమో, అది దాని గుణం. కానీ చెట్టు మర్చిపోదు, అది దాని గాయం.
రైమింగ్ బాగుంది కానీ టైమింగ్ దరిద్రంగా ఉంది.
కష్టం స్నేహితుడిని చూపిస్తుంది, కన్నీరు శత్రువుని గుర్తిస్తుంది.
చెప్పేది క్లియర్గా చెప్పు, కొటేషన్స్ ఉంటే వాట్సాప్లో పంపు.
శత్రువుకో అవకాశం వచ్చేమో గాని స్నేహితుడికి ఇవ్వకూడదు.
ఏహే, నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అన్న విషయం నీకైనా అర్థమవుతుంది.
బాధ బాధని నా ఎద సహించింది, కానీ పగ నా మదిని దహించింది.
సహించింది.